నమస్తే అండి, welcome to ameyakrishi. ఈరోజు మునగ చెట్టు గురించి చెప్పదలుచుకున్నాను. అంటే మునగ చెట్టులో ఉండేటటువంటి ఔషధ గుణాలు. మునగాకులో 300 ప్రయోజనాలు ఉన్నాయంటారు మునగాకు తినడం వల్ల. మునగ చెట్టులో ఆ ప్రయోజనాలు ఏంటి అనేది మనం పూర్తిగా అనుకున్నట్టయితే ఒక 2-3 గంటల చర్చ అవుతుంది అది. అట్లా కాకుండా మనం సింప్లిఫై చేసి చెప్పుకోవాలనుకుంటే కూడా దీన్ని యాక్చువల్గా దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి మోరింగా ఒలిఫేరా. మనము దీన్ని రెగ్యులర్గా మన ఆహారంలోకి ఆకులని తర్వాత కాయలని ఎక్కువ తీసుకుంటున్నాము. ఆకులు కాయలే మన ఎక్కువగా నిజం చెప్పాలంటే మనం మునగకాయలు వాడినంత ఎక్కువగా మునగాకును కూడా వాడము. అది అన్ని ప్రాంతాలలో అలవాటు కూడా లేదు. అయితే ఇప్పుడు ఈ కాయలు ఏవైతే ఉన్నాయో మనము జనరల్గా మనకు మునగకాయ అనగానే అయితే టమాటా వేసుకొని వండుకోవడము, లేదంటే పప్పుచారు సాంబార్లోకి, ఈ రెండిట్లలోకి మనం వాడుతున్నాము. అట్లా కాకుండా దీన్ని మనము ఇప్పుడు డ్రై వెజిటేబుల్ కిందకి కూడా మునగకాయను చేస్తున్నారు. అంటే మునగకాయను ఎండబెట్టి కూడా ప్రిజర్వ్ చేసుకొని తర్వాత మళ్ళీ మనం సాంబార్లలోకి అట్లా వాడుకోవచ్చు. మిగతా వాటితో పోల్చుకుంటే మునగ చెట్టులోని ఏ పదార్థాన్నైనా దాన్ని ఎండబెట్టినా కూడా దాంట్లో ఉన్నటువంటి పోషకాలు ఏమాత్రం తగ్గవు. అట్లా ఈ మునగకాయల్ని మనం సాంబార్లో వాడుకోవడానికి, కూర వండుకోవడానికి, ఎండబెట్టుకోవడానికి అది పనిచేస్తుంది. అయితే మునగాకును మనము మునక్కాయను మనం ఫ్రీక్వెంట్గా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటలేవు అనేది మనకు తెలుస్తున్నది. మునగాకు ఏదైతే ఉంటుందో మునగాకుని మనము పప్పులలోకి కూరల్లోకి వాడుకుంటాము. కూరల్లోకి అయితే ఇదివరకు కూడా ఒకసారి చెప్పిన నేను, కూరల్లోకి అయితేనేమో మనము అంటే డైరెక్ట్గా ఫ్రై చేసుకోవాలనుకుంటే ఈరోజు తెంపినటువంటి ఆకుని రేపు వండుకోవాలి. ఒకవేళ పప్పులో వేసుకోవచ్చు అనుకుంటేనేమో అప్పటికప్పుడు ఫ్రెష్ ఆకు కూడా వాడుకోవచ్చు. దీన్ని ఇప్పుడు రోటి పచ్చడిలాగా కూడా చేస్తున్నారు, సలాడ్లో కూడా కలుపుతున్నారు, డైరెక్ట్ కషాయం చేసుకుంటున్నారు. అట్లా కూడా మనం ఎట్లయినా కానీ దాన్ని మనం ఆహారంగా తినాలి. దీనివల్ల మనకు మునగాకులో మనం క్యారెట్ ఏ విటమిన్ బాగా ఉంటుంది అనుకుంటాం కదా, క్యారెట్లో కంటే కూడా 10 రెట్లు ఎక్కువగా మనకు దీంట్లో ఏ విటమిన్ దొరుకుతుంది. తర్వాత పాలల్లో కంటే 17 రెట్లు ఎక్కువగా కాల్షియం దొరుకుతుంది.
పెరుగు కంటే కూడా 8 రెట్లు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి మనకు ఇది అంతా కూడా శాస్త్రీయ నిరూపణలే. కాబట్టి మనం ఆకుకూరలను కూడా వీలైనంతగా తీసుకోవాలి. ఇప్పుడు మేము దీన్ని కూరగా వాడుతున్నాము, పప్పుగా వాడుతున్నాము, పౌడర్లుగా చేస్తున్నాము. మునగాకు పొడి, మునగాకు కారము రెండు కూడా మన ఆహారంలోకి నిత్యం భాగమయ్యేటట్టు తీసుకుంటే కనుక వీలైనంత మటుకు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. అయితే తర్వాత దీంట్లోకి వచ్చేసరికి బెరడు ఉంది కదా, ఆ బెరడు ఏదైతే ఉంటుందో స్టెమ్ ఉంటుంది కదండి, దీన్ని ఈ చెక్కు తీసి మనం దీన్ని పాలల్లో కాగబెట్టుకొని తాగొచ్చు. పాలతోని రంగరించి పెట్టినా, అంటే నూరి వాటర్ కలిపి నూరి పెట్టినా, పాలతో నూరి పెట్టినా, ఆవు పాలతో నూరి పెట్టినా కానీ మనకు స్కిన్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో, దీర్ఘకాల వ్యాధులు ఉంటాయి కదా, అవి కూడా తగ్గుతాయి అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి అది కూడా మనకు లేపనంలాగా వాడుకోవచ్చు. తర్వాత వేర్లు ఉంటాయి కదా, మునగ వేర్లు, మునగ వేర్లను మనము ఆహారంలోకి తీసుకోవడం వల్ల విరోచనాలు కాకుండా ఉంటాయి. తర్వాత మన సిస్టమ్, బాడీ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది కరెక్ట్గా ఉంటుంది. మోషన్స్ కనుక రెగ్యులర్గా ఉంటే ఆరోగ్యము సక్రమంగా ఉన్నట్టే. మనకు సగం ప్రాబ్లమ్స్ మనకు అక్కడే ఐడెంటిఫై చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనకు మోషన్స్ అవుతున్నాయా కాలేదా అనేది విరోచనాల మీద డిపెండ్ అయి ఉంటుంది మన బాడీ తత్వం అంతా కూడా. కాబట్టి దాన్ని మనము అట్లా కూడా ఆహారంలో చేర్చుకోవచ్చు. మిత్రులారా, ఈ మునగ వేర్లు ఏవైతే ఉన్నాయో మునగ వేర్లను కనుక మనము మునగ చెట్టు వేర్లను తీసి దాన్ని నూరుకొని ఆ రసాన్ని కనుక తీసుకుంటే మూత్రపిండాలలో ఉన్న రాళ్ళు కూడా కరుగుతాయి అని చెప్పేసి మనకు స్టడీస్ చెప్తున్నాయి. తర్వాత ఈ పూలు ఏవైతే ఉన్నాయో పూలను మనం ఒక కూరగా వండుకోవచ్చు. మనకు ఎగ్గు కూరలాగా అనిపిస్తుంది, అంటే మనం ఫ్రై చేసుకోవచ్చు, పప్పుల్లో వేసుకోవచ్చు. లేదు ఎప్పుడు వండుకోవడానికి కుదరదు అనుకుంటే దాన్ని కూడా పొడి చేసుకొని పొడిని కూడా మన ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. దీని ద్వారా చర్మ రోగాలు ఏమన్నా ఉన్నా తగ్గుతాయి. ఎట్ the same time మొహంలో గ్లో వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య అందరు కూడా బాగా కనపడాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా, దానికి కూడా స్కిన్ షైనింగ్ వస్తుంది, దానికి కూడా ఫ్లవర్స్ ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతిదీ కూడా మనకు మునగ చెట్లో ఉపయోగమే. ఈ మునగాకు ఏదైతే ఉందో, ఇప్పుడు మునగాకు ఉంటుంది కదండి, మనం ఒక 6 నుంచి 7 గ్రాములు రోజు కనుక తీసుకునేటట్టయితే బ్లడ్ షుగర్ అంటే మనకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి ఒక 3 నెలల్లో కంట్రోల్లోకి వస్తాయి అని చెప్పేసి అని అంటున్నారు. తర్వాత థైరాయిడ్ అనేది ఈ మధ్యకాలంలో ఎవరిని కదిపినా కూడా అయితే బీపీ ఉంటుంది, లేదంటే షుగర్ ఉంటుంది, లేకపోతే థైరాయిడ్ ఉంటుంది. ఎట్లా ఉన్నదంటే అయ్యో మీకు బీపీ లేదా, అయ్యో మీకు షుగర్ లేదా అని, అంటే లేని వాళ్ళని అద్భుతమైనటువంటి వస్తువులుగా చూసేటటువంటి సమయంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ బ్లడ్ షుగర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది, థైరాయిడ్ లెవెల్స్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఆకు, కాయలు, చెట్టు మనకి ఏది అందుబాటులో దొరికితే దాన్ని మనం మన ఆహారంలోకి వినియోగించుకోవాలి. తర్వాత దీన్ని ఎండిపోయినటువంటి కాయలు ఉంటాయి కదండి, ఎండిపోయినటువంటి కాయల్ని మళ్ళీ మనము మొక్కల్ని తిరిగి ఉత్పత్తి చేసుకోవడానికి, అంటే కొత్త మొక్కలు పెంచుకోవడానికి మనం వాడుకోవచ్చు. అట్లనే ఆ కాయల్లో, ఎండిపోయిన కాయల్లో వచ్చేటటువంటి గింజలు ఏవైతే ఉంటాయో అవి కేవలం మొక్కల్ని పెంచుకోవడానికే కాకుండా దాంట్లోంచి మనము వాటర్ని ప్యూరిఫై చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఎట్లా అంటే ఆ పౌడర్ చేసుకొని మనకు ఎక్కడైతే వాటర్ అందుబాటులో ఉండవో, అంటే మంచినీళ్ళు ఎక్కడైతే అందుబాటులో ఉండవో, అందుబాటులో ఉండనటువంటి అప్పుడు మురికి నీళ్ళను కూడా మనం దాంట్లో ఉన్నటువంటి మలినాలను తీసేయాలని అన్నప్పుడు ఈ గింజల్ని దాంట్లో వేసుకొని పెట్టవచ్చు. తర్వాత ఇప్పుడు ఎండిపోయిన కాయలు ఉంటాయి కండి, మనం ఎండిపోయిన కాయల్లోంచి తీస్తే ఇగో ఈ విత్తనాలు వస్తాయి మనకు. ఈ విత్తనాలు కనుక మనం మళ్ళీ పెడితే మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తడంతో పాటు మొన్న ఒక మిత్రుడు కర్ణాటక నుంచి వచ్చినప్పుడు చెప్పినప్పుడు, ఈ కాయల్ని కనుక మనం ఒలిస్తే లోపల ఇట్లా పలుకులు వస్తాయి. వీటిని మనము తింటే మన నోరంతా తీయగా, ఇప్పుడు మనం ఉసిరికాయ తిన్న తర్వాత ఎట్లయితే తీయగా ఉంటుందో, నేనైతే దగ్గర దగ్గర ఒక 40 నిమిషాలు ఆ తీపిని ఫీల్ అయినా. అంటే వాటర్ మింగినప్పుడల్లా మామూలుగా మనం గుటకేసిన ప్రతిసారి కూడా తీపిగానే ఉంటుంది. ఈ పలుకుల్ని కూడా మనము ఆహారంలోకి చేర్చుకోవచ్చు. అట్లా అంటే దీంట్లోంచి వచ్చేటటువంటి ఆయిల్ ఏదైతే ఉందో మునగ గింజలలో వచ్చేటటువంటి ఆయిల్ని కూడా కాస్మెటిక్స్లోకి వాడుతున్నారు. కాబట్టి మునగ చెట్లు అంటే మనకు మేమేం చేస్తామంటే మా నర్సరీలో కాయలకు రేటు ఉన్నప్పుడే కాయలు ఆపుతామండి. లేదంటే రెగ్యులర్గా మునగాకుని మనం పౌడర్ చేసి అమ్ముతూనే ఉన్నాము కస్టమర్స్కి, అది ఎప్పటికప్పుడు కస్టమర్స్కి ఇస్తూనే ఉన్నాము. ఇవన్నీ కాకుండా ఒకవేళ కాయలు ముదిరితే కనుక, అంటే రేటు ఉన్నప్పుడు కాయలు తెంపకుండా ఆపేస్తాము, ఎందుకంటే తర్వాత ఈ గింజల్ని అమ్మొచ్చని. ఈ గింజలు బట్టి మాకు ఈ చెట్టులోంచి ఏది కూడా వృధా కాదు. తర్వాత మిత్రులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనము 5 లేయర్ మెథడ్లో కానీ ఇంకే లేయర్ మెథడ్లో కానీ పెట్టినప్పుడు పంట మన మెయిన్ క్రాప్కి మధ్యలో 4 ఫీట్లకు 5 ఫీట్లకు మునగను అరటిని పెట్టమని చెప్తున్నారు. మునగ అనేది మీ అన్ని మొక్కల కంటే కూడా విపరీతంగా స్పీడ్గా పెరిగేటటువంటి మొక్క. ఎందుకంటే మనకు 6 నెలలకి ఇది కాపే వస్తుంది, అరటి అనేది మనకు 10 నెలలకు కాపే వస్తుంది. అటువంటి సమయంలో మనకు మామిడి చెట్లు కానీ జామ చెట్లు కానీ 10 నెలలకు ఓ సంవత్సరంలో ఇంత ఉన్న చెట్లు ఇంత పెరుగుతాయేమో, అంతేగాని ఈ చెట్లను డామినేట్ చేసేంత పెరగవు. అయితే మునగ విపరీతంగా పెరుగుతుంది కదా, అది ఈ మిగతా చెట్లకు దానికి ఎండ తగలదు, దానికి కావాల్సినటువంటి ఆహారం ఉండదు. కాబట్టి మెయిన్ క్రాప్ ఏదైతే ఉంటుందో మెయిన్ క్రాప్ దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్ క్రాప్గా పెట్టాలనుకున్నప్పుడు ఆకు కోసం పెట్టేటట్టయితేనే, మనం కాయల కోసం కాదు ఆకు కోసం పెట్టాలనుకున్నప్పుడు మధ్యలో పెట్టొచ్చు, 4-5 ఫీట్స్లో కూడా పెట్టొచ్చు. ఎందుకంటే అప్పుడు మనకు హైట్ ఏ హైట్ అయితే కావాలో హైట్లో మనం ఆకు కట్ చేసుకుంటాం కాబట్టి. కానీ కాయల కోసం వదిలేటట్టయితే కనుక మిత్రులారా అది సజెస్టబుల్ కాదు, మధ్యలో పెట్టొద్దు. తర్వాత దీంతో మర్చిపోయిన ఇంకొక ముఖ్యమైన ప్రయోజనం చెప్పాల్సింది ఉంది. ఈ మధ్యకాలంలో బాగా ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. అంటే లేటుగా మ్యారేజెస్ అవ్వడము, తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క వర్క్ బిజీ షెడ్యూల్లో పిల్లలు అవ్వటం లేదని. అంతకుముందు ఏమో 1000కి ఒకరు, తర్వాత 100కు ఒకరే ఉండేవాళ్ళు. ఇప్పుడు 10 మందిలో ఇద్దరు ఈ బాధపడుతూ ఉన్నారు, పిల్లలు కలగటం లేదు, పిల్లలు సంతానలేమి అని. వాళ్ళందరికీ కూడా మునగాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది.
అది ఇప్పుడు మన మునగాకును మనం ఆహారంలో మునగాకును కానీ, మునగ కాయల్ని కానీ, బెరడు కానీ, ఏదైనా కానీ, మునగ గింజలైనా కానీ ఇది డ్రై ఫ్రూట్ లాగా సరదాగా తినేయచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏ ఫలానా లాభం ఉన్నది, ఇది లేదు అని చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. మనము నిత్యము మన ఆహారంలో భాగంగా మునగాకును చేసుకునేటట్టయితే ఏ రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తినొచ్చు. ఈ గింజ కూడా తినడానికి చాలా బాగుంటుంది. నాకు మొన్న మిత్రుడు చెప్పిన తర్వాతనే తెలిసింది, అంతకుముందు మేము కూడా తినేవాళ్ళం కాదు. అయితే ఇది తింటా ఉంటే ఆయిల్ లోపల నోట్లో ఆయిల్ వస్తుంటుంది, విపరీతమైన స్వీట్, ఒక రకమైన టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే వగరుగా, తీపిగా, మేజర్ తీపి ఉంటుంది, వగరిని డామినేట్ చేస్తుంటుంది. తర్వాత మనకు ఎముకలు గట్టిపడడానికి బాగా పనిచేస్తుంది. దీంట్లో ఉండేటటువంటి కాల్షియం లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అన్ని రకాలుగా ఇది బెనిఫిట్ అవుతుంది. ఈ మునగాకు, మునగ చెట్టు అనేది 300 రోగాలకు తగ్గిస్తుంది అనేది 100% వాస్తవము. కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ దాన్ని ఆహారంలో భాగంగా చేర్చుకోండి. రోజు తినడానికి కుదరకపోయినా కనీసం వారానికి 2 రోజులు అట్లా మునగ కాయల్ని కానీ, మునగ ఆకును కానీ, మునగ విత్తనాల్ని కానీ, ఏదైనా కానీ మన ఆహారంలో భాగంగా చేర్చుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నాము. మాకు తెలిసినటువంటి విషయాల్ని మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. అయినా ప్రపంచమంతా ఇప్పుడు చిన్నది, మన అరచేతిలో ఇముడ్చుకునే ఫోన్లో ప్రతి ఒక్క సమాచారం మనకు దొరుకుతుంది. కాబట్టి మీరు ఏదైనా కానీ గూగుల్ చేసి చూడొచ్చు, దాంట్లో ఉన్నటువంటి ప్రయోజనాలు మనకే అర్థమవుతాయి. కాబట్టి మాకు తెలిసిన విషయం కూడా మీతోనే షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. అమేయాలో జరిగేటటువంటి ప్రతి యాక్టివిటీని మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా subscribe చేసుకోవాల్సిన మిత్రులు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి.